బంగార ప్రియులకు గుడ్ న్యూస్ ఇది. గత కొన్ని రోజులుగా సామాన్యుణ్ణి ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్నటువంటి బంగారం ధరలు నేడు ఒక్కసారిగా కుప్పకూలాయి. వరుసగా చూస్తున్నాం, గత కొన్ని రోజుల నుంచి బంగారం పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది, రోజు పెరుగుతుంది అనేటువంటి అంశానికి సంబంధించిన వార్తలు మనం చూస్తున్నాం. ఏ రోజు కూడా తగ్గుదల కనిపించలేదు. తగ్గిన వందో రెండు వందలు ఐదు వందలు తగ్గినటువంటి వార్తలు మనం ఆ మధ్యలో విన్నాం. కానీ చాలా రోజుల తర్వాత భారీగా ఒక్క రోజులోనే బంగారం కుప్పకూలింది. తులం బంగారం కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాలేమో అన్న భయం నుండి నేడు కొనుగోలుదారులకు భారీ ఉపశమనం లభించింది. ఆకాశమే హద్దుగా దూసుకు వెళ్తూ పది గ్రాముల ధర రెండు లక్షల రూపాయలకు చేరువవుతున్నటువంటి ఈ తరుణంలో నేడు మార్కెట్లో ఊహించని విధంగా భారీ తగ్గింపును నమోదు చేసింది బంగారం. అవును, మీరు వింటుంది నిజమే, భారీగా తగ్గింది బంగారం ఒకటే రోజులో. కేవలం బంగారం మాత్రమే కాదు, వెండి ధర కూడా అదే బాటలో పయనిస్తూ సామాన్యుడికి తీపి కబురు అందించింది ఈరోజు. హైదరాబాద్ బులియన్ మార్కెట్ విషయానికి వస్తే నేడు ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం పది గ్రాముల పైన ఏకంగా ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు తగ్గింది. మీరు వింటుంది నిజమే, ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలు ఎట్ ఏ టైం తగ్గింది పది గ్రాములపై. ఒక లక్ష డెబ్బై వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. అటు ఆభరణాల తయారీలో వాడేటువంటి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, రెగ్యులర్ గా మనందరం వాడేటువంటి బంగారం ధర పైన కూడా ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు తగ్గింది. ఒక లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల రూపాయలకి ఇప్పుడు అది చేరుకుంది ఇరవై రెండు క్యారెట్లది. కేవలం ఒకే రోజులో ఈ స్థాయిలో ధరలు తగ్గడం గత కొన్ని నెలల్లో ఇదే మొదటిసారి. దీంతో నగల దుకాణాల వద్ద కొనుగోలుదారుల సందడి మళ్లీ మొదలయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు వరకు బంగారం బాటలోనే వెండి కూడా ఆ రకంగానే పయనించింది, భారీగా దిగొచ్చింది. కిలో వెండి ధర నాలుగు లక్షల మార్కును దాటి రికార్డులు సృష్టిస్తున్నటువంటి ఈ తరుణంలో నేడేకంగా పదిహేను వేల రూపాయలు తగ్గింది ఎట్ ఏ టైం. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేల వంద రూపాయలకు చేరింది. అయితే దేశంలోని ఇతర ప్రాంతాలలో ఈ ధర ఇంకా తక్కువగా ఉండడం విశేషం. కొన్ని చోట్ల కిలో వెండి ధర మూడు లక్షల తొంభై ఐదు వేల వద్ద కొనసాగుతుంది. వెండి సామాగ్రి కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశంగా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలలో కూడా ఇదే ట్రెండ్ కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో అయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఆర్థిక రాజధాని ముంబైలో అయితే అక్కడ హైదరాబాద్ ధరలకు సమానంగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల ఆరు వందల ఇరవై వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే తెలుగు రాష్ట్రాలలోని విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ లాంటి ప్రాంతాలలో స్థానిక పన్నుల ఛార్జీలు, ఇతరత్ర రవాణా ఛార్జీలు ఉంటాయి కాబట్టి కొంత ధరలో స్వల్పంగా వంద యాభై అలా వ్యత్యాసాలు కనిపిస్తున్నాయి అక్కడ. సో గత వారం రోజులుగా బంగారం గ్రాము గ్రాము ధర పెరిగినటువంటి తీరు చూసి బెంబేలెత్తిపోయినటువంటి సామాన్యులకు నేటి భారీ తగ్గుదల అనేది ఒక వరంలాగా కనిపిస్తుంది. అయితే ఈ ధరలు స్థిరంగా ఉంటాయా లేక మళ్లీ పెరుగుతాయా అనేది అంతర్జాతీయ మార్కెట్ హెచ్చుతగ్గుల పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి వివాహాలు లేదా ఇతర వేడుకల కోసం బంగారం కొనాలనుకునేటువంటి వారు ఈ తగ్గింపును సద్వినియోగం చేసుకోవడం ఉత్తమంగా చెప్తున్నారు. ఎందుకంటే క్రమంగా తగ్గుదల అయితే ఇప్పటివరకు ఎప్పుడు కనిపించలేదు. మొదటి నుంచి చూసాం బంగారం ధర అనేది ఒకరోజు తగ్గినా కూడా ఒకరోజు పదివేలు తగ్గితే మరలా ఇంకో రెండు మూడు రోజులలో అది ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు పెరిగిందే తప్ప ఆ పదివేలు కాస్త తగ్గుతూ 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 ఎప్పుడు వెనకడుగు వేయలేదు. హెచ్చు తగ్గులు ఒకరోజు వెనక్కి వేసినా క్రమంగా ముందుకే వెళ్ళింది ఎప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా ఇంత భారీగా తగ్గిందనంటే ఒకవేళ రేపు తగ్గినా కూడా మరలా ఎల్లుండి అవతల ఎల్లుండి నుంచి పెరుగుదల ఉంటుంది తప్ప కంటిన్యూగా బంగారం కిందికి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉండదంటూ నిపుణులు చెప్తున్నారు. కాబట్టి కొనాలనుకుంటే ఈ ఎనిమిది వేల రూపాయలు ఇప్పుడు కొంతమేరకు ఆదాయం ఆదా కలుగుతుంది కాబట్టి ఇప్పుడు కొంటేనే బెటర్ అని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇంకా తగ్గుతుందని వెయిట్ చేస్తే మళ్ళీ పెరిగేటువంటి ప్రమాదం కూడా ఉందంటూ కూడా నిపుణులు హెచ్చరిస్తున్నటువంటి తరుణంలో బంగారం ఈ రోజు తగ్గినటువంటి యొక్క ధరను సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నారు. చూడాలి మరి రేపు రేపు రాను రోజుల్లో ఈ ధర ఇంకా తగ్గుదల కొనసాగిస్తుందా, ఒకవేళ తగ్గినాది ఇంత భారీ స్థాయిలో ఉంటుందా, లేక పెరిగితే ఏ రకంగా ఉండబోతుంది అనేది వేచి చూడాలి.